హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈరోజు ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ గురించి తెలుసుకుందామండి. అదే ఆవిరి కుడుము. ఆవిరి కుడుము అందరికీ తెలుసు కదా, అది హెల్దీ ఎలా అవుతుంది అనుకుంటారు కదా. అవునండి, జనరల్గా మనం బ్రేక్ఫాస్ట్ అనగానే ఎక్కువగా ఇడ్లీ ప్రిఫర్ చేస్తాము. ఎందుకంటే దోశ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయటానికి చాలా టైం పడుతుంది. మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే హడావుడి కావచ్చు, లేక పిల్లలు స్కూల్కి వెళ్ళే హడావుడిలో మనం ఏంటంటే ఒకసారి ఇడ్లీ వేస్తే అందరికీ వస్తుంది కదా అనుకుంటాము. ఇడ్లీలో ఏంటంటే మనం రవ్వ అనేది వాడతాం కదా, మనం రైస్ క్వాంటిటీ అనేది ఏదైనా ఫుడ్లో కొంచెం తగ్గిస్తే చాలా మంచిదండి. మనం ఆఫ్టర్నూన్లో ఎలాగో లంచ్కి రైసే తింటాం కదా, అది అవాయిడ్ చేయడానికి మనం అందరం పెద్దగా ఇష్టపడం కదా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా కూడా రైస్కి సంబంధించి కొంచెం తక్కువగా అవి అవాయిడ్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం అనమాట. రైస్తో చేసే ఐటమ్స్ తగ్గించి ఈ విధంగా ఆల్టర్నేటివ్గా మన పెద్దవాళ్ళందరూ కూడా ఇలా ఆవిరి కుడుము బాగా ఇష్టంగా చేసేవాళ్ళు, ఇష్టంగా తినేవాళ్ళు. ఎటొచ్చి చేసే విధానం కానీ కొంచెం మనం ఆ చట్నీతో అలా కాకుండా ఈ విధంగా ఇలా కారపొడితో అలా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అదే మళ్ళీ మనం ఇడ్లీ పాత్రలోనే చేసుకోవచ్చు, విడివిడిగా చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇడ్లీ పాత్రలోనే మనం ఇడ్లీ ఎలా వేసుకుంటామో అదే విధంగా ఈ పిండి వేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్లో రైస్తో చేసిన ఐటమ్స్ తీసుకోవడం వల్ల మనకి చిన్న వయసులోనే షుగర్ రావడానికి, అలాగే కొలెస్ట్రాల్ పెరగడానికి కారణం అవుతుంది కదా. మినుముల్లో అయితే ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఎదిగే వయసులో పిల్లలకు కావచ్చు, ఎవరికైనా కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఈ విధంగా ట్రై చేయండి. ఈ కారపొడి రెసిపీ కూడా నేను మన ఛానల్లో వీడియో పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఈ విధంగా ఆవిరి కుడుము చేసుకోవాలి అనుకుంటే ముందు రోజు నైటే ఇలా మినపప్పు అయినా నానబెట్టుకోవచ్చు, లేదా మినపగుళ్ళైనా వాడొచ్చండి, ఏదైనా వాడొచ్చు. మినపప్పు వాడితే ఇంకా పొట్టు ఉన్న మినపప్పు అయితే హెల్త్కి చాలా మంచిదండి. కానీ నేను ఇక్కడ మినపగుళ్ళే వాడుతున్నాను, ఇంట్లో లేవన్నమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ ఇంకొక 2-3 సార్లు వాష్ చేసుకొని ఇలా మనం గ్రైండర్ వేసుకోవచ్చు, లేదా మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఇలా ఉన్నప్పుడే తీసుకోవాలన్నమాట, మరీ మెత్తగా మెదకూడదనమాట. మనం మిక్సీ పట్టుకునేటప్పుడే సాల్ట్ వేసుకోవచ్చు, లేదా మనం బయటికి తీసిన తర్వాత కూడా సరిపడినంత తీసుకొని ఈ విధంగా సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఇక్కడ నేనేంటంటే ఇడ్లీ పాత్రలో కాకుండా నేను క్లాత్ తోటి మన పెద్దవాళ్ళు చేసుకునే విధంగా ఎలా చేసేవాళ్ళు అనేది చూపిస్తున్నాను. ఎవరికన్నా తెలుస్తుంది కదా కావాలనుకున్న వాళ్ళకి అని చూపిస్తున్నాను. ఇడ్లీ పాత్రలో వేసుకోవడం, మనం ఆయిల్ అప్లై చేసి ఇడ్లీ అయితే ఎలా వేసుకుంటామో ఆ విధంగా వేసుకోవడమే, అది అందరికీ తెలుసు కదా, అందుకని చెప్పేసి నేను ఈ విధంగా చూపిస్తున్నాను అనమాట. ముందుగా ఒక గిన్నెకి సగానికి నీళ్లు తీసుకొని ఆ గిన్నెకి ఒక క్లాత్, పల్చటి మెత్తటి క్లాత్, కాటన్ క్లాత్ అనేది తీసుకొని దాన్ని తడుపుకోవాలి. తడిపి ఈ విధంగా పెట్టి అది ఊడిపోకుండా మనం ఒక థ్రెడ్ తోటి ఏదైనా కూడా ఇలా గట్టిగా కట్టుకుంటే అదేంటంటే కిందకి జారిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దానిపైన మనం రుబ్బుకున్న ఈ మినప్పిండి అంతా కూడా సాల్ట్ మిక్స్ చేసుకున్నాం కదండి, ఇదంతా కూడా మనం అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఈవెన్గా అప్లై చేసుకుంటే ఏంటంటే జనరల్గా ఆవిరి కుడుము అనగానే నేను విన్నది ఏంటంటే నోటికి చుట్టుకొస్తుంది అట్లా అని కొంతమందికి ఒక అపోహ అనేది ఉంటుందండి. అంటే చేసే రీతిలో చేసుకుంటే ఇడ్లీ కన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ చేసే రోజు ఒక ఇంట్లో ఏం జరిగింది అనేది కూడా నేను లాస్ట్లో చెప్తాను. ఈ విధంగా మొత్తం కూడా ఇలా అప్లై చేసుకున్న తర్వాత రిమైనింగ్ క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్ అంతా కూడా దాని మీద ఇట్లా చేసేసుకుంటే బాగుంటుంది. మనం ఇడ్లీ పాత్రలో కూడా చేసుకోవచ్చు, ఇదే విధంగా వస్తాయి. అలా రెడీ చేసుకున్న దాన్ని మనం స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అనేది మనం ఉడికించుకోవాలి. మనకి మీకు ఉడికింది లేనిది కూడా ఈజీగా తెలుస్తుంది. క్లాత్ తీసి మనం మీరు చేయి పెట్టి వేలు పెట్టి టచ్ చేస్తే ఏంటంటే మీకు వేలికి పిండి అతుక్కోకుండా ఉంటే మీకు చక్కగా ఉడికిందనమాట. ఎక్కువ టైం కూడా తీసుకోదండి, మనకి ఇడ్లీ ఎలా చేసుకుంటామో అంతేనమాట. ఇంకా ఉడికిపోయింది కదా, దీన్ని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇదే విధంగా మీరు ఇడ్లీ పాత్రలో చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. కానీ క్లాత్లో ఎలా చేసుకుంటారా అనేది నేను చూపించాను. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి చేసుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా ఈ విధంగా అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. దీనికి కాంబినేషను కారపొడి నెయ్యి అయితేనే బాగుంటుందండి, ఎందుకంటే మనకి చట్నీ అంతగా బాగుండదు అనమాట. నేను కారపొడి కూడా నేను చేసిన కారపొడి హెల్దీ కదా, అది ప్రోటీన్ కదా, అది కూడా ఇంకా హెల్త్కి మంచిది. ఇది ప్రోటీన్ అది ప్రోటీన్, బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మా ఇంట్లో ఈ ఆవిరి కుడుము ఎవరన్నా తింటారా అని చెప్పేసి నేను అడిగితే పిల్లలు కానీ మా వారు కానీ ఎవరు మాకు వద్దన్నారు. ఆ రోజు అక్క కూడా ఉన్నారు, నేను తిననన్నారనమాట. సరే అని చెప్పేసి ఎవరు తినరు కదా నేను ఒక్కదానికి అని చెప్పేసి రెండే వేసానండి. ఈ విధంగా 2 సార్లు క్లాత్ మీద వేసి చూద్దాంలే అని చెప్పేసి క్లాత్ మీద రెండే వేసాను. ఇలా నెయ్యి అప్లై చేసి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని దాని మీద నేను తయారు చేసిన కారపొడి వేసుకొని టేస్ట్ చూడండి అని పెడితే రెండిట్లో నాకు ఒక్కటి కూడా మిగలలేదండి, మొత్తం వాళ్ళే తినేశారు. ఇంకా రేపు కూడా ఇదే చేయండి అన్నారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. మనం చేసే పద్ధతిలో మార్చుకోవాలి అంతేగాని ఏంటంటే క్లాత్లో ఇలా చేయడం టైం టేకింగ్ అనుకుంటారు కదా, ఇడ్లీ పాత్రలో మనం ఇడ్లీ వేసుకున్నట్టు వేసుకోవచ్చండి, ఈజీగా అయిపోతుంది ఈ విధంగా. అదే పొట్టు మినపప్పుతోటి చేసుకుంటే ఇంకా మంచిదండి హెల్త్కి. ఒకవేళ అవకాశం ఉన్నవాళ్ళు ఆ విధంగా కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను చేసిన ఈ కారపొడితోటి నెయ్యి తీసుకుంటే చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.